వచ్చిన జీతంలో జలసాలు చేద్దామనే వారే తప్ప సేవే లక్ష్యంగా తనకి ఉన్నతంలోనే సాయం చేయాలనే దృక్పథంతో ప్రధాన రహదారిలో గుంతలు ఉన్నాయని ఆయన వాట్సాప్ గ్రూప్లో వచ్చిన సమస్యను పరిష్కరించి అందరిలో సేవకుడిగా నిలిచిన కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రం ప్రత్తిపాడు గ్రామానికి చెందిన మోర్తా వీరబాబు అలియాస్ లాజర్తో మా ప్రతినిధి శివాజీ ఫేస్ టు ఫేస్.
జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో అయితే మనం ఉన్నాం. ఈ యొక్క ప్రత్తిపాడు గ్రామం ప్రధాన రహదారి అయితే చాలా గజానికి ఒక గుంత లెక్కనైతే చూ కనిపించడం జరుగుతుంది. ఈ యొక్క గుంతలను పూడ్చేందుకు జన సైనికులు ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించిన జన సైనికులు అయితే దాన్ని ముందుకు వచ్చి ఆ యొక్క గోతులను పూడ్చే ప్రక్రియ అయితే చేపట్టారు. అయితే ఈ యొక్క గోతులను పూడ్చే క్రమంలో మోర్త వీరబాబు అనే వ్యక్తి అలియాస్ లాజర్ లాజర్ అనే వ్యక్తి అయితే మన ముందున్నారు. తనతో పాటు తన తోటి జన సైనికులు మిగతా వ్యక్తులు అయితే ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి సార్ చెప్పండి, ఏంటి అసలు మీరు ఈ యొక్క గోతులను పూడ్చే క్రమంలో అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది, అసలు ఏంటి దాన్ని చెప్పండి సార్.
ఈ ఆలోచన అంటే సారు, ఈ గోతులు సుమారుగా మన వర్షానికి బాగా గోతులు పడిపోయినాయండి. దీంట్లో మొన్న రీసెంట్గా ఒక అబ్బాయి స్కూటీ మీద పడిపోయాడండి. అది మా దృష్టికి వచ్చిందండి, మాకు వీడియో వచ్చింది. అది ఆ వీడియో మేము చూసిన తర్వాత అబ్బాయి పాపం బుర్రకి అది బాగా దెబ్బలు తగిలేసి ఉన్నాయి కాబట్టి మీకు ఆ వీడియో చూపిస్తాను. అది ఏమైందంటే అబ్బాయి పడిపోయిన తర్వాత మాకు వీడియో పెట్టారండి janasena, మాకు janasena గ్రూప్లో. ఈ గ్రూప్లో పెట్టిన తర్వాత మేము అది ఎలాగైనా సరే చేయాలని చెప్పేసి మా జన సైనికులు గోపిశెట్టి శ్రీని గారు, నేను, బొబ్బర ప్రసాద్ గారు, అలాగే మిగతా జన సైనికులు అందరూ కలిసి అది చేయాలని చెప్పేసి మేము అనుకున్నాం. ఇలా జరిగిందండి. దానికి ఏం చేసామంటే మొత్తం మేము నిన్న ఆగస్టు పదిహేను సందర్భంగా ఇది ఆ గోతులు అనేవి పూడ్చడం జరిగిందండి. కరెంట్ ఆఫీస్ దగ్గర నుంచి అల్లూరి సీతారామరాజు బొమ్మ వరకు అది ఆ గోతులు అనేవి మేము శుభ్రంగా పూడ్చామండి.
అయితే ఈ యొక్క కార్యక్రమంలో మీతో పాటు మీ జన సైనికులు కీలకంగా ఎవరైనా ఉన్నారా? మీరేనా?
ఉన్నారండి ఉన్నారండి గోపిశెట్టి శ్రీని గారు, బొబ్బర ప్రసాద్ గారు, నేను, ఇంకా మా బ్రదర్ మోర్త ప్రసాద్ గారు, మా నాని అడ్డాల నాని ప్రసాద్, మొత్తం కొమ్ముకూరు చిన్ని, మేమందరం కలిసి చేసామండి. అటికే సురేష్, ఇంకా పత్తి రా పత్తి రామయ్య గారు, అరిగి సురేష్ గారు, వీళ్ళందరూ కలిసి మేము చేసాం. మొన్న రీసెంట్గా ఎంపీపీ స్కూల్కి వెళ్ళామండి, మేము వెళ్ళడం జరిగింది. అక్కడ పిల్లలు బురదలో నుంచి నడిచి వెళ్తున్నారు, టాయిలెట్స్ కన్నా భోజనం చేసిన తర్వాత చేతులు కడుక్కోవడానికైనా. పిల్లలే కాదు, దాంట్లో చేసే మాస్టర్లు, స్టాఫ్ మొత్తం అందరూ కూడా అది చూసి మేము దాంట్లోకి ఈ కోరి బూడిది పిక్కేయించడం జరిగిందండి.
ప్రధానంగా ఈ యొక్క కార్యక్రమాలు చేయడానికి గల ప్రధాన లక్ష్యం ఏంటి మీకు?
janasena అధినేత pawankalyan గారు ఆయన ఆదేశాల వరకు ఆయన ఆయన స్ఫూర్తితో మేము చేయడం జరుగుతుందండి.
మీ యొక్క బలం బలం ఏంటి, బలహీనత ఏంటి?
మా మా బలమంతా మా janasena, మా జన సైనికులండి.
ఇదే విధంగా మీరు ఈ జనానికి ఉపయోగపడే కార్యక్రమాలు ఏమన్నా గతం నుంచి ఏమన్నా చేసినవి ఉన్నాయా?
చేసామండి. అంటే ఇప్పుడే కదండి, మేము janasena pawankalyan గారు janasena స్థాపించిన కాడి నుంచి కూడా మేము కొంతమందికి హెల్మెట్లు పంచడం జరిగిందండి. అదేవిధంగా వికలాంగులకు ఎవరైతే బాగా ప్యూర్ ఫ్యామిలీలు ఉన్నారో వాళ్ళకి నిత్యావసర సరుకులు ఒక నెలకు సరిపడగా బియ్యం, కూరగాయలు, కిరాణా కూడా ఇచ్చి చాలామందికి చేసామండి.
ప్రధానంగా ఇక్కడ మీకు లోకల్గా ఉన్న పార్టీ అంటే టీడీపీ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ మీకు janasena వైపు మీకు సపోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళకి వాళ్ళ నుంచి మీకు సపోర్ట్ ఏ విధంగా ఉంది?
అవునండి, అవునండి, హండ్రెడ్ పర్సెంట్ అండి. హండ్రెడ్ పర్సెంట్ మాకు వాళ్ళ సపోర్ట్ ఉంటుందండి. అలాగే వరుపుల సత్యప్రభ రాజా గారు మేడం గారు మాకు బాగా సపోర్ట్ చేస్తారండి. అలాగే లోకల్ నాయకులు కొమ్ముల కన్నబాబు గారు, యాల జగదీష్ గారు, అమ్మటి బుజ్జి గారు, ఎలుగుల నాని గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ సపోర్ట్ కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని మేము చెప్తున్నామండి. మాకు దీనికి మెయిన్ కారణం గోపిశెట్టి శ్రీని గారు అండి. మమ్మల్ని నడిపించేది గోపిశెట్టి శ్రీని గారు. ఆయన మేము మా ఏదైనా కలిసి అందరూ కలిసి ముందుకు వెళ్ళి చేస్తుంటామండి.
అంటే ఈ గోపిశెట్టి శ్రీను గారు అనే వ్యక్తి ఇప్పుడు కీలకంగా ఇప్పుడు మీరు ఉన్నట్టు కార్యకర్తగానే ఉన్నారా, లేదంటే ఈ janasena లో ఏదైనా పోస్టులు ఉన్నారు?
కార్యకర్త అండి, కార్యకర్త అండి. నేనైనా ఆయనైనా మా బొబ్బర ప్రసాద్ గారైనా మేము అందరూ కార్యకర్తలమేనండి, janasena కార్యకర్తలు అండి.
సేవే లక్ష్యంగా తనకున్న కొద్దిపాటి సొమ్మును వెచ్చించి తన సొంత నిధులతో తన చేసుకునే పనిని డైలీ కూలి పని చేసుకునే వ్యక్తి ఆ సొంత డబ్బును వెచ్చించి ఈ యొక్క రోడ్లను మరమ్మతులు అయితే చేసి ఆయన ఇప్పుడు janasena కార్య కార్యకర్తగా అయితే వ్యవహరిస్తున్నారు. ఇదే విధంగా ఈ యొక్క కార్యక్రమంలో ఈ janasena కు సంబంధించిన వ్యక్తులే కాకుండా ఈ మన టీడీపీ కానీ బీజేపీ కానీ మిగతా పార్టీలు కూడా పార్టీలకు అతీతంగానే మేము వ్యవహరించడం అయితే జరుగుతుందని, వీరి సపోర్ట్ కూడా మాకు అందరి సపోర్టు ఉంటుందని, ఇదే విధంగా అనేక కార్యక్రమాలు మేమైతే చేపట్టడం జరుగుతుందని, రానున్న రోజుల్లో మేము ఇటువంటి కార్యక్రమాలు అనేకమైనవి చేస్తామని, అదేవిధంగా చేయాలని కోరుకుంటూ వారు మనకైతే సవినయంగా మనవి చేసుకోవడం జరిగింది. కెమెరా పర్సన్ జమీందార్తో మీ శివాజీ, YNC news ఛానల్ నుంచి చూస్తూనే ఉండండి.